హలో ఆల్, అందరికీ నమస్తే. నేను Ramya. Welcome back to daily vlog. అందరూ ఎలా ఉన్నారండి? ఇక్కడైతే పిల్లలిద్దరూ స్కూల్కి రెడీ అయిపోయారు. మార్నింగ్ 7:15కి బస్సు వస్తుంది అనమాట. అంటే 7:20, 7:25కి లీవ్ అవుతుంది. ఇంకా వెళ్ళిపోతున్నాము. డైలీ మా హస్బెండే తీసుకొని వెళ్తారు. సో ఆ రోజు ఆయనకి ఏదో మార్నింగ్ రిపోర్టింగ్ వర్క్ ఉందని చెప్పి ఇంకా నేనే వెళ్తా ఉన్నాను. లాస్ట్ 1 మంత్ అంతా వర్షాలు పడ్డాయి వర్షాలు పడ్డాయని ప్రతి వీడియోలో చెప్తూ ఉండేదాన్ని కదా. ఇప్పుడైతే సమ్మర్ ఎలా ఉందో అలా ఉంది మాకు ఒడిస్సాలో. చూసారు కదా, 7:15, 7:10 అయ్యింది. ఎంత ఎండగా ఉందో. సన్ అయితే ఫుల్గా కనిపిస్తూ ఉన్నారు. అసలు ఇలా పైకి చూసేటట్టు లేదు. నేను మొబైల్లో వీడియో క్యాప్చర్ చేస్తూ కూడా అక్కడ నాకు ఏమొస్తుందో కూడా కనిపించట్లేదు, అలా ఉండిందనమాట.
అప్పుడు కూడా పరిగెత్తలేదు, వెనక్కి వెళ్ళిపోతుంది అనమాట.
ఇదంతా ఇంకా మాకు ఫస్ట్ ఫ్లోర్లో ఇలా ఉంటుంది.
బస్సు అక్కడ వెయిటింగ్. వస్తుందో రావట్లేదు.
అక్కడ బస్ కూడా ఉండింది చూసారు కదా. బస్సు 7కి వచ్చి వెయిట్ చేస్తుంది. ఇంకా పిల్లల్ని డ్రాప్ చేసి వచ్చేసిన తర్వాత మా వారు కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఈరోజు ఏంటి అంటే ఆల్రెడీ నేను కిచెన్ క్లీన్ చేసేసాను. ఇంకా వీలైనంత వరకు మళ్ళీ పై పైన అంతా చేసేసుకుందామా అని చెప్పేసి జస్ట్ పైన కౌంటర్ టాప్ ఒకటి డీప్గా ఏం చేయలేదు, అందుకు దాన్ని ఇప్పుడు అలా చేసుకుందామని. నేను మొన్న జూన్ 15కి ఊరు నుంచి వచ్చాను కదా. నేను పిల్లలకి స్కూల్ 25 నుంచి అలా వెళ్ళారు. వాళ్ళు వెళ్ళిన తర్వాతే నేను మొత్తం క్లీన్ చేసేసాను, అన్నీ తోముకోవడాలు అన్నీ. అంటే ఊరు నుంచి వచ్చినప్పుడే అన్నీ ఖాళీ చేసి కొంచెం కొంచెం ఉన్నవన్నీ ఫినిష్ అయిన తర్వాత కొత్త వేసుకుందామని అప్పుడు ఇంకేమీ స్టోర్ చేసుకోలేదు. సో అయిపోయిన తర్వాత అన్నీ తోమి మళ్ళీ అన్నీ ఫిల్ చేసుకున్నాను అనమాట. మీరు వర్క్ ఎలా చేసుకుంటారు? ఒకేసారి బాగా ఎక్కువగా స్ట్రెస్ తీసుకొని చేసుకుంటారా, కొంచెం కొంచెం చేసుకుంటారా? ఈ వీడియోలో అయితే నా కిచెను నేను ఎలా క్లీన్ చేసుకుంటాను, నా రొటీన్ ఎలా ఉంటుంది అనేది మీ అందరితో షేర్ చేసుకుంటాను. మా కిచెన్ అయితే కంప్లీట్గా అండి చెప్తాం కదా, అస్సలు నా మాడ్యులర్ కిచెన్ కాదు, నాన్ మాడ్యులర్ అనమాట. ఎలా అంటే నాన్ మాడ్యులర్ అయినా సరే బాగుంటుంది. ఈవెన్ కబోర్డ్స్ ఉంటే మాకైతే అలా కూడా ఉండదు. ప్లెయిన్గా కౌంటర్ టాప్ ఉంటుంది, దాని కిందన ఇంకొక టాప్ అంటే ఇంకొక కౌంటర్ ఉంటుంది, అంతే అలా ఉంటుంది అనమాట. ఇది కూడా నేను ఫ్లిప్కార్ట్ నుంచి తెప్పించి పెట్టుకున్నాను. ఇది నాకు చాలా సేవియర్ అనే చెప్పాలి. అందులో చాలా వరకు నావి వచ్చేస్తాయి డబ్బాలన్నీ. ఇంకా మనకి పట్లు కొట్టుకోవడం అంటాం కదా, అదంతా ఆల్రెడీ నేను చేసేసాను అనమాట. కిచెన్ ఒక్కటే వెడ్నెస్డే పెట్టుకున్నాను ఇలాగా. ఆ రోజు ఏంటి అంటే పిల్లల్ని దింపేసి వచ్చిన తర్వాత తొందరగా మా హస్బెండ్ కూడాను లంచ్ ఫినిష్ చేసేసి పెట్టేసి నేను ఇంకా స్టార్ట్ చేసుకున్నాను. ఇది అయిపోయిన తర్వాత ఇంకా అప్పుడు ఇంకా డైరెక్ట్గా స్నానం చేసేసి పూజ కూడా క్లీన్ చేసుకుందాం అన్నట్టు, ఫస్ట్ ఈ వర్క్ చేసేసుకుందామని తొందరగానే మార్నింగ్ 8:30కే స్టార్ట్ చేసేసాను.
కిచెన్లో నాకు బాగా డస్ట్ వస్తుంది, ఎందుకంటే వెనక్కి ఇల్లంతా కంప్లీట్గా అసలు గ్లాస్ విండోస్ గ్లాస్ డోర్సే ఉంటాయి, దానివల్ల డస్ట్ వస్తుంది. అది కాకుండా మేము ఉండే ఏరియానే కంప్లీట్గా ఫుల్ పొల్యూషన్ మధ్యలో ఉంటాము. ఇల్లు బాగుంటుంది, వ్యూ బాగుంటుంది అనుకుంటాం, కానీ ఉండేది మాత్రం పొల్యూషన్లోనే ఉంటాము. ఇంకా చెప్పలేం కదా, ఉన్న చోట అలాగే ఒక్కొక్క దగ్గర ఒక్కోలా ఉంటాయి. ఇది చూసారా, ఇది లైట్లు ఆపేసి చూపిస్తా ఉన్నాను, భలే బాగుంటుంది. అప్పుడప్పుడు కొంచెం బాగా ఏదైనా అంటే పీస్గా అనిపించాలి అంటే కిచెన్లో లైట్లన్నీ ఆపేసి ఇది ఒక్కటి వేస్తే చిన్న లైట్లు కానీ ఎంత భలే చాలా బాగా వెలుగుతాయి అన్నమాట. దీన్ని కంప్లీట్గా నేను బ్రష్తో తుడిచేసుకొని తర్వాత ఇంకా మళ్ళీ క్లాత్ పెట్టి తుడిచేసుకుంటాను. ఫస్ట్ మనం తడిగుడ్డ కానీ క్లాత్ కానీ లేదా పొడి క్లాత్తో తుడుచుకున్నా పర్వాలేదు, తడిగుడ్డ తడి క్లాత్ ఏదైనా పెట్టి తుడిస్తే ఏమవుతుందంటే ఆ డస్ట్ అలా పట్టేసి క్లాత్ అంతా చెత్త అయిపోతుంది. అలా కాకుండా ఫస్ట్ ఒకసారి మనం ఇలా చేసేసుకున్నాము అంటే ఆ డస్ట్ అంతా వచ్చేసిన తర్వాత జస్ట్ ఇప్పుడు ఒకసారి మనం తడిగుడ్డ పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇవన్నీ చూసుకుంటా ఉన్నాను, పైన ఏమన్నా అలా పట్టింది, అసలు ఎక్కువ డేస్ అవ్వలేదు కదా, అంత డస్ట్ దేనిపైన లేదు. వీటిని ఏంటంటే కొన్ని మాత్రం తర్వాత మామూలుగా ఫ్రీక్వెంట్గా ఏం చేస్తానంటే ఎప్పుడు ఏదైపోతే మళ్ళీ దాన్ని వెంటనే ఫిల్ చేయకుండా తోమేసి ఫిల్ చేసుకుంటాను. అందువల్ల నాకేం పెద్దగా వర్క్ బర్డెన్గా అయితే ఉండదు.
హలో ఆల్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అయిపోయిందా శ్రావణ మాసం క్లీనింగ్ అంతా? నేనైతే ఈరోజు శ్రావణ మాసం క్లీనింగ్ స్టార్ట్ చేశాను. అంటే ఆల్మోస్ట్ అయిపోయింది. కిచెన్ ఒక్కటే లాస్ట్లో చేసుకుందామని చెప్పి కిచెన్ అండ్ పూజ ఒకటి చేసుకుంటున్నాను అనమాట. ఎంతవరకు వచ్చింది అంటే ఎవ్రీ మంత్ మనం ఎలా చేసుకున్నా ఫెస్టివల్స్ అనేసరికి కొంచెం స్పెషల్ ఉంటుంది కదా.
ఇంకా అదంతా కొన్ని దానిలో ఏవైతే తోమాలో అవన్నీ షింక్లో వేసేసుకొని మిగతా అవసరం లేనివన్నీ చక్కగా క్లాత్ పెట్టేసి మంచిగా తుడిచేసుకొని మళ్ళీ సర్దేసుకున్నాను. తర్వాత మనం ఇవి ఏంటంటారు డీప్ క్లీన్ చేసేటప్పుడు చాలా క్లాత్స్, ఫ్లవర్ వాజెస్ అవి ఇవి వాష్ చేయాలి కదా, ఆల్రెడీ నాకు చేయాల్సినవి ఉన్నాయన్నమాట. సో వాటితో పాటు ఈ ఇప్పుడు చూపించాను కదా ఏంటంటారు ఆ క్రీపరు, అది కూడా చేద్దామని చెప్పేసి పక్కన పెట్టేశాను. ఇక్కడైతే నా ఓవెను ఇంకా మిక్సీ, దాంతోపాటు ఏంటంటారు వాటర్ హీట్ చేసుకునేది అన్నీ ఒకసారి క్లీన్ చేసేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి అన్నీ తీసుకుంటున్నాను. యాక్చువల్గా ఇవంతా ఎవ్రీ వీక్ లేదా 3-4 డేస్కి చేస్తూనే ఉంటాయి. బట్ ఏంటి అంటే మనం డీప్ క్లీన్ అన్నప్పుడు ఎక్కడ ఏమీ విడిచిపెట్టలేం కదా. ఈ క్లాత్ ఇంకా అయిపోయిందిలే, అప్పుడు 15 డేస్ బ్యాక్ వేసాను, ఇంక ఇది చేంజ్ చేసుకుందామని పక్కన పెట్టేశాను వాష్ చేసుకోవచ్చని.
ఓవెన్ కొన్ని నుంచి అసలు యూజ్ చేసింది ఫస్ట్ 1 ఇయర్ బాగా యూజ్ చేసి ఉంటాం, తర్వాత అసలు యూజ్ చేసిందే లేదు. కానీ ఉండాలి అన్నట్టు తీసేసుకుంటాం. కొన్ని థింగ్స్ అలాగే ఉంటాయి. బట్ మేమైతే మరీ ఏదైనా కొంటే మినిమం యూజ్ చేస్తాము. అంటే కొన్నాము కదా, కొన్నాము, వాడాము, పడేసాము అలా అయితే ఉండదు నాది కానీ మా హస్బెండ్ కానీ. కొన్నాం కదా, దాన్ని కొంచెమన్నా మనం యూజ్ చేయాలి అన్నట్టయితే ఉంటుంది.
ఇక్కడ చూడండి ఎంత నీట్గా ఉంచినా ఇలా చీమలు వస్తూ ఉంటాయి.
సో అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఏదైనా చికెన్ చేస్తూ ఉంటాం ఎక్కువగా.
ఇంకా దట్టు ఇది ఉంటుంది కదా, ఇలా ఇలా ఈ మూల నుంచి ఇక్కడ ఏంటి అంటే చీమల మందు వేస్తాము.
చూసారు కదా, ఇక్కడ డస్ట్ ఉందా అంటే ఉంది, లేదు అంటే లేదు, అలా అన్నమాట. ఆ ఓవెన్ కిందని కూడా చూస్తే ఏం లేదు, అలా అని వదిలేయడానికి కూడా లేదు, అలా ఉంటుంది అనమాట ఈ డస్ట్.
మా ఇంట్లో బాగా చీమల ప్రాబ్లం అయితే ఉంటుంది. అలా అని అవి ఎక్కువ యూజ్ చేయలేము కదా, సో వీలైనంత వరకు యూజ్ చేసి ఎక్కువ అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తాము.
మాది 12th floor. అనిపిస్తుంది 12th floor కూడా చీమలు వస్తాయా అని. సో చాలా చీమలు, మా బిల్డింగ్ బిల్డింగ్ చీమలు ఉంటాయి. ఎందుకు అంటే పక్కనంతా ఈ ఓవెన్ చూసుకుంటున్నాను ఎలా ఉంది అని, అసలు ఏం డస్ట్ లేదు, వెరీ గుడ్, నాకు నేనే సెల్ఫ్గా ఫీల్ అవుతున్నాను, బాగుండింది అని చెప్పేసి అదే మీతో కూడా షేర్ చేస్తున్నాను. ఏంటి అంటే ఇక్కడ ఇంకా అటు సైడ్ అంతా అయింది కదా, ఇప్పుడు ఇటు సైడు కొంతమంది కనిపిస్తుంది ఇంత కొంచెంకే ఇలా అయిపోతే ఫుల్గా చేసే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందని. నేను కూడా ఫుల్గా అంతా చేసేసానండి. కాకపోతే నేను వీడియో తీసుకుంటాము కాబట్టి మేము వీడియోకి చూపించాల్సినవి వీడియోకి చూపిస్తామన్నమాట. తర్వాత మళ్ళీ ఆ క్లాత్ పట్టేసుకొని ఆ వెనక అంతా శుభ్రంగా తుడిచేసుకుంటున్నాను. ఫస్ట్ సర్ఫ్ వాటర్తో తుడుచుకొని తర్వాత మళ్ళీ మంచి వాటర్ పెట్టేసుకొని తుడుచుకుంటే నీట్గా అయిపోతుంది. చెప్తాం కదా ఇవన్నీ తుడుస్తూ ఉంటాం, చేస్తూ ఉంటాము. సో అందుకు వీలైనంత పటాపట్గా చేసేస్తున్నాను ఇవన్నీ. సెల్ఫ్ సాటిస్ఫాక్షన్, లాస్ట్ ఫైనల్గా క్లీనింగ్ అయిపోయింది అని చెప్పి, శ్రావణం వచ్చింది అనే వరకు ఇది చేసేద్దామా అది చేసేద్దామా అనిపిస్తూ ఉంటుంది కదా. శ్రావణం అనే కాదు, సేమ్ మనకి సంక్రాంతి టైంలో కూడా అలాగే చేస్తారు కదా. అండ్ మాకు మా ఇంట్లో ఏంటంటే కార్తీక పౌర్ణమి చాలా స్పెషల్ అనమాట. మా ఇంట్లో బాగా చేసుకుంటాము, పెద్ద పండగ ఎలాగైతే ఉంటుందో మాకు అలాగే. సో మేము కార్తీక పౌర్ణమి కూడా మళ్ళీ ఇలాగే డీప్ క్లీనింగ్, అంటే ఎప్పుడు చేసుకునే క్లీనింగ్ వేరు, డీప్ క్లీనింగ్ అంటే ఆ పండగకే స్పెషల్గా చేసుకునే క్లీనింగ్స్ ఉంటాయి కదా, అలా అనమాట. ఇంకా ఆ క్లాత్ మార్చేసాను కదా, ఈసారి ఇంకోటి వేద్దామని చెప్పేసి ఇంకోటి తీసుకొని <laughs> వేసేసుకున్నాను.
ఇవన్నీ సేమ్ జస్ట్ ఎప్పుడు 2-3 డేస్కి ఒకసారి ఇలా తుడుచుకుంటూ ఉంటాను. సో అందువల్ల అవి ఏం పెద్దగా డస్ట్ అలాంటివి ఏం ఉండవు. అదేం చేస్తానంటే అది గ్లాసుది కదా, ఎలా వాష్ చేస్తానంటే సర్ఫ్ అయితే ఏం యూజ్ చేయను. పైనంతా మాత్రం నీట్గా క్లాత్ పెట్టి తుడిచేసుకుంటాను. లోపల చక్కగా ఫుల్గా వాటర్ నింపి బాగా ఇలా ఇలా తిప్పి వంపేస్తూ ఉంటాము, అంతే. ఇంకా అది ఆల్రెడీ హాట్ వాటర్దే కాబట్టి ఎప్పుడూ హైజెనిక్గా నీట్గానే ఉంటుంది. ఇలాంటివి క్లీన్ చేసేటప్పుడు బాగా ఎక్కువ డస్ట్, ఎక్కువ మురికిగా అంటే ఫింగర్స్, మన హ్యాండ్స్ అలాంటివి ఏమన్నా పడి ఉంటాయి కదా, అలాంటప్పుడు కొంచెం కోలిన్ యూస్ చేసుకుంటే బాగా వస్తుంది. బట్ నేను కొంచెం తక్కువగానే యూస్ చేస్తాను, ఎందుకంటే ఫ్రీక్వెంట్గా చేసుకుంటాం కాబట్టి ఎక్కువ యూస్ చేయాల్సిన అవసరం ఉండదు. బట్ ఎవరికన్నా సంథింగ్ అవ్వలేదు, ఒక 10 days 1 month అయిపోయింది, బాగాలేవు, బాగా ఎక్కువగా ఉన్నాయి, మనం క్లాత్తో తుడుస్తున్నా కూడా అవ్వట్లేదు అనుకుంటే మనం కాలిన్ యూస్ చేసుకుంటే బాగా వస్తుంది అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంట్లో ఎన్ని తక్కువ సామాను పెట్టుకుంటే అంత బాగుంటుందని అలా డేస్ గడిచే కొలది తెలుస్తూ ఉంటుంది తెలుసా. దీన్నే మెచ్యూరిటీ అంటారేమో. ఇదివరకు ఏదైనా కొనుక్కుందామా, ఏదైనా పెట్టుకుందామా అనే ఫీలింగ్ ఉండేది. ఇప్పుడు వద్దబ్బా, ఈ మన ఇంట్లో ఇన్నే సరిపోతాయి, ఇంతకంటే ఎక్కువ పెట్టుకుంటే మళ్ళీ నాకే హెడేక్ అని చెప్పి ఆ ఫీలింగ్ కూడా నాకు ఉండింది. అసలు లాస్ట్ ఈ ఇంటికి వచ్చిన నుంచి అదైతే ఇంకా కొంచెం ఎక్కువైంది. ఏది అవసరమైతే అదే కొందాం, ఒక్కటి కూడా ఎక్స్ట్రా కొనుక్కోవద్దు అని అయితే అనుకుంటా ఉంటాను. ఆల్మోస్ట్ అలాగే చేస్తాను. ఈవెన్ నేను ఒకవేళ కిచెన్లో కొత్తవి ఏవైనా తెచ్చుకున్నాను అంటే పాతవి నాకు అవసరం లేదు కాబట్టి కొత్తవి కొనుక్కున్నాను. ఇంకా అవసరం లేనివి మళ్ళీ దాచి దాచి పెట్టేదానికంటే వెంటనే దాన్ని మనకి ఎవరైనా మేడ్ వస్తారు కదా వాళ్ళకి ఇచ్చేయడమో, లేదా మాకు ఇక్కడ స్వీపర్స్ ఉంటారనమాట, ఫ్లోర్ క్లీన్ చేస్తారు డైలీ వచ్చి, వాళ్ళకి ఇచ్చేయడం అలా చేస్తూ ఉంటాను. ఆ వేస్ట్వి ఎంత ఎక్కువ బయటపడేస్తే మనం అంత ప్రశాంతంగా ఉండొచ్చు. ఈవెన్ బట్టల విషయంలో అయినా అంతే, ఇంట్లో థింగ్స్ విషయంలో అయినా అంతే. సేమ్ ఏంటంటారు, మన థింకింగ్ ఉంటుంది కదా, ఆలోచిస్తాం, ఆలోచించేది కూడా ఎక్కువగా అది ఇది ఆలోచించకుండా ఎంత తక్కువ ఆలోచించుకుంటే అంత ప్రశాంతంగా ఉంటాము. వస్తువులు లిమిట్లో ఉంటే బాగుంటుంది, బట్టలు కూడా లిమిట్గా ఉంటేనే బాగుంటుంది. ఎక్కువైపోతే పాతవి మనం వేసి వేసి ఇంకా వద్దు అన్నప్పుడే కదా కొత్తవి కొనుక్కుంటాం. ఆ పాతవి మనం ఎవరికన్నా ఇస్తే వాళ్ళు యూస్ చేసుకుంటారు కదా. సో అలా చూసుకొని మనం ఇంట్లో మెయింటైన్ చేసుకుంటే బాగుంటుందండి.
ఇది కూడా సేమ్ అంతే, ఒకసారి అన్నీ తీసి దాన్ని అయితే కొంచెం క్లీన్ చేసేస్తే అయిపోతుంది. ఇక్కడ ఉన్న థింగ్స్ అన్నీ అయితే నేను ఇప్పుడు ఏం క్లీన్ చేయను, జస్ట్ పై పైన అలా తుడుస్తాను. అది మాత్రం మంచిగా వాష్ చేసేసుకుంటాను. ఈ స్టాండ్ అయితే, ఈ స్టాండ్ కూడా నేను అమెజాన్లో తీసుకున్నాను. మంచి స్ట్రాంగ్గా ఉంటుంది, మీరు ఈవెన్ ఎక్కువ వెయిట్ కూడా క్యారీ చేస్తుంది. ఇది వరకు ఇంట్లో క్లీన్ చేయాలి అంటే అమ్మ వాళ్ళకి ఇత్తడి సామాన్లు, స్టీల్ సామాన్లు, సిల్వర్ సామాన్లు ఎన్నెన్ని ఉంటాయి కదా. ఇప్పటికి కూడా మా అమ్మకి అలాగే ఉంటాయి. అసలు సిల్వర్ సామాన్లు అయితే ఫుల్గా ఉంటాయి, ఇత్తడి సామాన్లు అలాగా. ఇప్పుడైతే అన్ని గాజు గ్లాసులు, గాజు డబ్బాలు, అదే డబ్బాలేనా, గాజు సీసాలు, గాజు బాటిల్స్ అలా వచ్చాయి కదా. ఇంకా నేనైతే ఫుడ్ కూడా ఈ మధ్యకాలంలో అసలు స్టీల్ యూజ్ చేయడం మానేశాను. ఇక్కడ ఇంకా ఇటు సైడు ఆల్రెడీ ఒక 2-3 తోము ఉన్నాయి, తోముకుండా ఉన్నవి ఇప్పుడు క్లీన్ చేసేసుకోవాలి. ఒక 2 కొన్నా నేను మొన్న ఈ బాటిల్స్ కూడా డీమార్ట్లో తీసుకున్నాను. అప్పుడే రెండే ఎందుకు కొన్నారు అని మా హస్బెండ్ అంటారు, కొన్నప్పుడు రెండు ఎందుకు ఇంకెక్కువ కొనొచ్చు కదా. లేదు, నేను రెండే కొనుక్కున్నాను, నాకు అందులో ఒక స్నాక్స్ కోసమే కావాలి, సో నేను అందుకే రెండే కొనుక్కున్నానని చెప్పి. ఈ గ్లాస్ బాటిల్స్ కూడా మొన్ననే ఆయిల్ మార్చినప్పుడు నేను క్లీన్ చేసేసాను, సో వాటి పని కూడా నాకు ఇప్పుడు లేదు. కొన్నిసార్లు వెంట వెంటనే వర్క్ చేసుకుంటే మనం ఎక్కువగా స్ట్రైన్ అవ్వక్కర్లేదండి. అలా అన్నీ ఒకేసారి పెట్టుకుంటారు కదా కొంతమంది, అలా కాకుండా కొంచెం కొంచెంగా చేసుకుంటే కొంచెం వర్క్ ఈజీగా అవుతుంది. ఇటు సైడు అంత డస్ట్ ఉంటుంది అంటే ఉంటుంది, లేదు అంటే లేదు, అలా ఉంటుంది. కాకపోతే ఇది ఓన్లీ ఒత్తి వాటర్తో తుడిస్తే మనకి ఏంటంటే ఏమన్నా జిడ్డు పక్కనే గ్యాస్ పక్కనే కదా, సో అలా అనిపిస్తుంది. అందుకు ఈ పక్కనంతా ఏంటంటే నేను పీచు పట్టుకొని ఏంటంటారు సోప్ వేసేసి శుభ్రంగా తోమేస్తాను. తర్వాత మళ్ళీ క్లాత్ పెట్టి తుడిచేస్తే నాకు కొంచెం సాటిస్ఫైడ్గా ఉంటుంది అన్నమాట. ఎంత వీలైతే అంతలాగా అక్కడ వెనకాతల కప్ స్టాండ్ చూసారు కదా, అది విశాల్ మార్ట్లో తీసుకున్నాను, 49 పడింది. అది తెచ్చిన తర్వాత నాకు కప్స్ పెట్టడానికి కొంచెం ఈజీ అయిందనమాట. సో ఇంకా అక్కడ పెట్టేసుకుంటూ ఉంటాను. లేదంటే నేను ఆ కప్స్ కూడాను ఎక్కడ పెట్టుకోవాలి ఎక్కడ పెట్టుకోవాలి అని వెతికేటట్టుండేది. ఇప్పుడు నాకు అది ఈజీ అయింది. ఎవరికన్నా ఇలాగ విండోస్ ఉండి కిచెన్ చిన్నగా ఉంటే ట్రై చేయండి.
ఫస్ట్ ఏం చేస్తానంటే అందినంత వరకు తుడిచేసి తర్వాత మళ్ళీ స్టూల్ పట్టుకొని పైన అంతా ఒకేసారి క్లీన్ చేసేద్దామా అనుకుంటాను. మీరు ఇల్లంతా క్లీన్ చేసాక కిచెన్కి వెళ్తారా, కిచెన్ క్లీన్ చేసి ఇల్లంతా క్లీన్ చేస్తారా? వీలైతే కామెంట్లో చెప్పండి. నేనేం చేస్తానంటే ఇల్లంతా చేసేస్తాను. నాకైతే ఇలా చెప్తే ఇంట్లో ఏమున్నాయి నువ్వు ఇల్లంతా చేసేయడానికి అని కూడా అనుకుంటారు కొంతమంది. ఎందుకు ఎంతైతే అంత ఏముంటే అవి ఉన్నదాన్ని బట్టే ఇల్లంతా చేసేసి తర్వాత కిచెన్లోకి వెళ్తాను. ఎందుకంటే కిచెన్ ఎక్కువ టైం పడుతుంది కదా. సో కిచెన్ చేసిన తర్వాత ఇల్లంతా చేయాలి అని ఇంట్రెస్టు, ఆ తర్వాత అంత ఓపిక ఉండదు. నా వర్క్ అయితే ఇలా ఉంటుంది. ఒకవేళ ఎవరైనా వర్క్ బర్డెన్గా ఫీల్ అయితే అలా చేయండి. ఫస్ట్ అన్ని రూమ్లు క్లీన్ చేసి లాస్ట్లో కిచెన్ చేయండి. ఫస్ట్ కిచెనే స్టార్ట్ చేస్తే అసలు ఎప్పటికీ కిచెన్ మనకు అయినట్టే అనిపించదు. ఎందుకంటే నేను ఆల్రెడీ ఇది ఫేస్ చేశాను. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఒక్కొక్కరి తర్వాత తోమేసుకుంటే అయిపోతుంది. నా వర్క్ అంతవరకు నేను ఏదైతే పెండింగ్లో నాది ఉండిపోయిందో ఆ వర్క్ అంతా ఫినిష్ చేసేసుకోవచ్చు. నాకు నా ఫ్రెండ్స్ అంటారు, వెంట వెంటనే చేసేస్తే నీకు అదే స్ట్రెస్గా అనిపించదా అని. ఎందుకో నాకు అలా అలవాటు అయిపోయింది. అంటే ఇప్పుడు అక్కడ యూస్ చేసాము, అయిపోయింది పని అయిపోయింది అంటే సాల్ట్ డబ్బా దాన్ని తీసుకెళ్ళి వెంటనే అక్కడ పెట్టేస్తాను. అత్తయ్య ఉన్నప్పుడు ఏంటంటే ఏది ఇక్కడ పెట్టిన సాల్ట్ డబ్బా అంటారు, అదిగోండి పెట్టాను నేను, పెట్టావా నువ్వు అనుకొని అనుకుంటారు. అంటే ఏమో అలా అలవాటు అయిపోయింది. అంటే ఆవిడ అనుకుంటారు మళ్ళీ యూస్ చేద్దామని, నేనేమో వచ్చి అయిపోయిందేమోలే అని చెప్పి పెట్టేస్తాను అనమాట. సో ఫైనల్గా అయితే ఇలా అయింది. ఇంత క్లీన్ చేసుకున్న తర్వాత ఒక పెద్ద చెత్త పని అయిపోయింది, చూపిస్తాను చూడండి.
ఆల్రెడీ ఇల్లంతా క్లీనింగ్ అయితే అయిపోయింది. కిచెన్ అయితే ఎప్పుడూ చేస్తూనే ఉంటాను, ఎందుకంటే నాది ఓపెన్ కిచెన్ కదా, అసలు ఏం కబోర్డ్స్ ఉండవు, దట్టు చాలా డస్ట్ వస్తుంది. సో అయినా అలా మేనేజ్ చేస్తూ చేసుకుంటూనే ఉంటాను. ఇప్పుడు ఏంటి అంటే ఏవైతే ఎక్కువగా యూజ్ చేయని ఉంటాయి కదా, లోపల లోపల పెట్టేసిన కడాయిలు, స్టీల్ డబ్బాలు, తర్వాత ఇంకా పెద్ద పెద్ద డబ్బాలు, అవన్నీ తోమేశాను. ముందుగా తోమేసి కబోర్డ్స్ రెండు కిందనవన్నీ సర్దేశాను. ఇంకా ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసేసాను ఒకటే. సో ఇప్పుడు ఏంటంటే ఒకసారి అలా ఇంకా రేపటి నుంచి వచ్చేసేది కదా, మళ్ళీ నేను ఇంక ఇవి టచ్ చేయొద్దు అని మొత్తం తీసేసి తుడిచేసి తడిగుడ్డ పెట్టి తుడిచాను అనమాట. ఏవైతే అయిపోయాయో అవి మాత్రమే తోమాను, మిగతావన్నీ అయితే తోమలేదు. సో అలా అయితే కొంతవరకు క్లీనింగ్ అయితే ఫినిష్ చేసేసాను.
ఇవన్నీ ఇంకా ఇక్కడ వాష్ చేసుకోవడానికి పెట్టుకున్నాను. ఇలా అయితే కిచెన్ మొత్తం క్లీన్ అయిపోయింది. ఇదంతా అయిపోయిన తర్వాత చూసారు కదా, కిందనంతా ఇలా ఉంటుంది. నాకు ఆ 2 ర్యాక్స్ మాత్రమే ఉంటాయి, ఇంకా అస్సలు ఉండవు. మిగతా అంతా నేను చేసుకున్న సెట్టింగ్లే. ఇదంతా ఎంత అయిపోయిన తర్వాత టీ పెట్టుకున్నాను. టీ పెట్టుకొని తాగి స్నానం చేసుకొని అప్పుడు పూజ క్లీన్ చేసుకుందామంటే ఆ పెట్టుకున్న టీ మొత్తం మర్చిపోయాను. చూసారు కదా ఎలా అయిపోయిందో. ఇలాంటి పని ఎంత కోపం వస్తుంది, ఎంత చిరాకు వస్తుంది కదా, కామెంట్లో చెప్పండి మీకు ఎలా ఫీల్ అవుతారు. సో ఇంకా మళ్ళీ టీ తాగే, కాఫీ తాగే మూడు ఉత్సాహం అన్నీ పోయాయి. వెళ్ళి స్నానం చేసేసుకున్నాను. ఇంకా ఇల్లంతా ముందుగానే క్లీన్ చేసేసుకున్నాను కదా. అవును, విసినిగర్లు ఎంతమంది ఇంట్లో ఉన్నాయి. ఇక్కడ మొన్న ఒక పూజ అయితే వాళ్ళు ఇచ్చారనమాట. అది ఇలా ఇవన్నీ ఆల్రెడీ క్లీన్గా తుడిచేసుకొని బొమ్మలన్నీ పెట్టేసుకున్నాను అనమాట. సో ఫైనల్గా అయితే శ్రావణ మాసం క్లీనింగ్ అయితే నాది ఫినిష్ అయిపోయింది. ఇంకా వచ్చేసినట్టే కదా శ్రావణ మాసం. సో అందుకు ఇంకెంతవరకు అయితే అంతవరకు క్లీన్ అయిపోయినట్టే. ఇది చూసారు కదా, ఈ డోర్ అనేది మాకు కిషితున్నాడు కదా, డ్రాయింగ్ వేస్తూనే ఉంటాడు, ఎంత తుడిచినా తెల్లగానే ఉంటుంది. ఇదంతా డ్రాయింగ్ వేయడం, దాన్ని ఫోటోలు తీయడం, మళ్ళీ దాన్ని చెరపడం, మళ్ళీ కొత్త డ్రాయింగ్ వేయడం, ఇదే పని అవుతుంది అనమాట. సో హాల్ అంతా అయితే ఇలా సెట్ చేసేసాను.
ఫైనల్గా అయితే ఈ వీడియో ఇంకా ఇంతటితో ఎండ్ చేస్తానండి. వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను.
మొత్తానికి ఈ వీడియో అయితే ఇలా ఉందండి.
ఇది మొన్న ఇంటికి వెళ్ళాను కదా, మా రోజా ఇచ్చింది ఇలాంటివి, సో తెచ్చి పెట్టుకున్నాను.
ఎవరికైనా నచ్చింది అనుకుంటున్నాను, కొంతమందికైనా ఈ వీడియో యూజ్ అయ్యి ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయడం తప్పకుండా చేయండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. Bye bye.